ఒక ఎత్తు.
ఈ మీరే ఇంతకుముందు సముద్రంలో ఇసుక అన్నారు, ఇసుక రేవంత్ అన్నారు.
అక్కడ వార్డు మెంబర్ నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. అవునన్నా, కూటమి ప్రభుత్వానికి కానీ రాజకీయ పార్టీలకు కానీ ఒక్క జడ్పీటీసీ ఎన్నిక సముద్రంలో ఇసుక రేణువు అన్న. రాష్ట్రంలో అన్ని ఎన్నికలు ఒక ఎత్తు, రాయలసీమ ఎన్నికలు ఒక ఎత్తు. ఎందుకంటే రాయలసీమ స్వభావం అది. మీరు ప్రతి అంశం చూడండి, ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ నుంచే వస్తూ ఉంటుంటుంది. మీరు చిన్నపరెడ్డి గారు కూడా చాలా గట్టిగా మాట్లాడతాడు, ఎందుకంటే ఆ రెడ్డి సామాజిక వర్గానికి ఉండే పదునది. నేను దాన్ని తప్పు పట్టను. ఈ రాష్ట్రంలో రెండే రెండు సామాజిక వర్గాలు కలబడగలవు, వాళ్ళు మాట్లాడగలరు, వాళ్ళే నరకగలరు.
అందరు రెడ్లే మాట్లాడతారు వైసీపీ అంటే. అందరు రెడ్లే వస్తారు సార్ ప్రతి డిబేట్ లో.
ఎందుకంటే కాబట్టి ఆ పంతం అలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడ ఈ ఎన్నికల పోలీసులకు చాలా పెద్ద తలనొప్పను, పెద్ద సవాలు. అసలు ఎప్పుడు పోలింగ్ ముగిసిపోతుందా, ఎప్పుడు ఎన్నికల రిజల్ట్స్ వస్తాయని వాళ్ళు తలపట్టుకుంటా ఉంటుంటారు. శాంతి భద్రతలు అంత సమస్య ఉంది పులివెందుల ఏరియాలో.
ఇది బ్యాలెట్ ఎన్నికండి వర్మగారు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్యాలెట్ ఎన్నిక ఇది.
ఎప్పుడైనా సరే ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా. మీకు ఒక మాట కూడా చెప్తానండి. 78లో రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు 78, 79 ప్రాంతంలో ఓడిపోతాడని సర్వేలు మొత్తం తెలిస్తే ఆ రోజు ఎవరో ఇండిపెండెంట్ ఎంపీగా పోటీ చేశాడు, సుబ్బయ్య అని ఒక స్వాతంత్ర సమరయోధుడు. ఆయన హత్య చేశారు. చేస్తే ఎన్నిక వాయిదా పడింది. తర్వాత జరిగిన ఎన్నికలో రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా గెలిచారు. అంటే అంత పగా ప్రతీకారాలతో ఉంటాయి. అయినా అక్కడ దాకెందుకు వర్మ గారు, మీరు రాయలసీమలో రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, పోనీ సునీతారెడ్డి గారిని పక్కన పెట్టుకొని చూడండి, షర్మిలారెడ్డి గారిని పక్కన పెట్టుకొని చూడండి. అంటే పంతం ఒక చూడండి ఎలా ఉంటుందో. మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట వినండి, ముసలోడు ఎత్తేశారు, ఎన్ని రోజులు బతుకుతుడు ఆయన? చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులు బతుకుతురు? ఈ మాటలు ఎవరికి వస్తాయండి? ఇప్పుడు ఎవరు బతుకుతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పూర్తి ఆయుష్లు కల్లోడా? ఇప్పుడు ఈ రోజు బతుకుతామా రేపు బతుకుతామా దైవేచ్ఛే కదా.
150 సంవత్సరాలు బతకాలనుకుంటాడు ఆయన, డబ్బు అంత సంపాదించాడు కదా.
అంటే ఈ విధమైన స్వభావం ఉండు రఫీ గారు, ఈ విధమైన స్వభావం కలిగిన నాయకులు ఆ రాయలసీమ నుంచే వస్తారు. ఇది నేను చెప్పేది కాదు, కవులు, రచయితలు, కళాకారులు ఫ్యాక్షన్ ఉద్యమాలు చేశారండి, ఫ్యాక్షన్ వ్యతిరేక ఉద్యమాలు చేశారు. కమ్యూనిస్ట్ పార్టీలు వేదికలు పెట్టినాయి, నక్సల్స్ పార్టీలు అక్కడ ఆ ఫ్యాక్షన్ వ్యతిరేక ఉద్యమాలు చేసినాయి. మీకు పరిటాల శ్రీరాములు గారు ఎవరు? అసలు భూమన కరుణాకర్ రెడ్డి ఎవరండి? ఎంఎల్ పార్టీలో పనిచేసిన ఆయనే, నక్సలైట్ గ్రూపుల్లో పనిచేసిన ఆయనే, ఆయన కూడా. అంటే ఈ తరహా రాజకీయాలు ఉంటుంటాయి.
నాస్తికుడు,
కాబట్టి నేను అనేది ఏంటంటే, అయినా ఇప్పుడు చిన్నపరెడ్డి గారు బాధపడాల్సిన పనే ఉంది.
నాస్తికుడు.
ఇప్పుడు మద్యం డబ్బులు ఏమైనా ఉంటే ఆ జడ్పీటీ ఎన్నికల్లో పెట్టండి, కాస్త పరువన్న దక్కింది, మీరే గెలవండి.
మీరే గెలిస్తే పరువు అన్నది దక్కింది.
కాదు, మీరు సలహా ఇస్తున్నారా?
ఏమైంది ఇప్పుడు మన కాదండి, అవునండి, ఇప్పుడు ఆ వెంకటేష్ నాయుడు గారిని సంప్రదించండి, ఓ నా 2 బాక్సులు పంపిస్తాడు. ఇప్పుడు కసిరెడ్డికి చెప్పండి, అది పరువు కలిగిన విషయం. మీరు డేలాపడి మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేని మీరెట్లా చెప్తారు సార్? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు లేవు అంటే, చిన్నపరెడ్డి గారి దగ్గర డబ్బులు అంటే ఎవరు నమ్ముతారు? ఏదో బాలకొండ దగ్గర డబ్బులు లేవంటే నిజమేరా అయ్యో పాపం, వర్మ గారి దగ్గర డబ్బులు లేవంటే అయ్యో పాపం అంటారు. మీ దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటి?
రఫీ
ముందు పరువు కాపాడుకోండి, ఉన్నదనే చెప్పండి.
ఏంటండి చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు ఎంత ఉన్నాయండి డబ్బులు?
అలాగే ఏంటండి బాబు, 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా సంపాదించారు కదా.
బాలకోటయ్య గారు అమరావతి సార్, ఒక నిమిషం ఉండమనండి సార్, ఉండమనండి.
మాట్లాడండి మాట్లాడండి.
బాలకోట అమరావతి జేఏసీ ముసుగులో ఏమైనా డబ్బాలు సంపాదించాడేమో మరి ఆ డబ్బాల ముచ్చట తప్పితే ఇంకొకటి మాట్లాడు.
అన్నా నువ్వేమన్నా ఒక్క రూపాయి ఇస్తే చెప్పన్నా, నేను చెప్తాను.
కానీ తెలుగుదేశం
మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వలేదు కన్నా.
ఉండనా నువ్వు కాస్త మాట్లాడి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరు కూడా సంపాదించిన వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపాలన చేశారు, ప్రజలకు చెందాల్సినటువంటి డబ్బును ఖచ్చితంగా ప్రజలకు చేర్పించాడు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా ఎక్కడ ఒక్క రూపాయి సంపాదించుకున్నటువంటి అవకాశం కలగలేదు, అవసరం కలగలేదు, ఆయన అవకాశం కూడా ఇవ్వలేదు.
మరి ఆ డబ్బాలేంటి? ఆ డబ్బాలేంటి మరి? ఆ డబ్బాలేంటి? బంగారం ఏంటి?
అందుకని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు వైట్ పేపర్ క్లీన్ చిట్ తోటి ఉంటది.
400 కోట్లు బంగారం ఎందుకు కొన్నారు? ఆ డబ్బాలేంటి?
బాలకోటయ్య గారు ఏదో మరకబుయ్యంగానే ఆ వైట్ పేపర్కి మట్టి అంటదు. ఆయన ఏంటంటే ఎల్లో షేడ్ వేసుకొని మాట్లాడుతూ ఉంటాడు, జర్నలిస్ట్ ముసుగులో, అమరావతి జేఏసీ అధ్యక్షుడు ముసుగులో మాట్లాడుతూ ఉంటాడు.
సత్యహరిశ్చంద్రుడు తమ్ముడు జగన్మోహన్ రెడ్డి, సత్యహరిశ్చంద్రుడు తమ్ముడు, గాంధీ గారికి మనవడు, సుభాష్
ఆయన గురించి మనం పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు. ఖచ్చితంగా నేను ఒకటైతే చెప్తాను సార్, అక్కడ పోలీసులు కూడా తెలుగుదేశం తొత్తులుగా మారి కనీసం కంప్లైంట్ ఇచ్చి మా ఎమ్మెల్సీని తలకాయ పగలగొట్టి మా ఎమ్మెల్సీ మీద దాడి చేసినా
చంద్రబోస్ తమ్ముడు కొడుకు, దేశ నాయకులందరి ఆదర్శాలు ఆయనలోనే ఉన్నాయి.
ఓకే.
కానీ మా డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే గతంలో అలా జరిగింది.
ఇలా కులకరాయి లాగే కులకరాయి కోడికత్తి డ్రామా.